జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. జయప్రదం చేయండి ఉద్యోగుల సదస్సుని, ఉద్యోగుల సదస్సుని జయప్రదం చేయండి. బైక్ ర్యాలీని. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. ఉద్యోగుల డిమాండ్లపై వెంటనే ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వం వెంటనే, ఉద్యోగుల పట్ల ప్రభుత్వం వెంటనే,
స్పందించాలి. స్పందించాలి.
న్యాయపరమైన సమస్యలు వెంటనే, న్యాయపరమైన సమస్యలు వెంటనే, న్యాయపరమైన సమస్యలు వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగుల హక్కులను
జిందాబాద్ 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 జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత. జయప్రదం చేయండి ఉద్యోగుల సదస్సుని, ఉద్యోగుల సదస్సుని జయప్రదం చేయండి. ఉద్యోగుల సదస్సుని జయప్రదం చేయండి. ఉద్యోగుల సదస్సుని. ఏలూరు గారి నాయకత్వం, ఏలూరు గారి నాయకత్వం, మారం జగదీష్ గారి నాయకత్వం, మారం జగదీష్ గారి నాయకత్వం. జేఏసీ జేఏసీ.
జిందాబాద్,
గుంటుపల్లి సీనన్న నాయకత్వం, కస్తాల గారి నాయకత్వం, కస్తాల గారి నాయకత్వం.
ఎలాంటి గారి నాయకత్వం.